అధికారం వచ్చింది కానీ పస్తలేదు ఈ అడుగు చూస్తాను ఇటు చూస్తాను ఒకటే పని చేస్తాను ఇవాళ కౌంటర్ వాళ్ళు దేశంలో సంపుడు చంపుతున్నారు టకీ టకీ పడతాయి అన్నాడు పడుతున్నాయి టకీ టకీ ఎడ పడుతున్నాయి ఢిల్లీలో పడుతున్నాయి పైసలు ఇడ పడతలేవు రైతుల ఖాతాలో పడతలేవు ఆడబిడ్డలకు పైసలు వస్తలేవు ఏమన్నాడు రేవంత్ రెడ్డి ఆదుకుందా ఎక్కడ నాకు అర్థం కాదు లగ్న పత్రిక పెట్టుకుంటే పైసలు పడాలి పిల్లలు కొట్టినాక పైసలు పడుతున్నాయి కళ్యాణ్ లక్ష్మి నేను వచ్చినాక రేపు లగ్న పత్రిక పెట్టుకోని వెంటనే పైసలు తులం బంగారము లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పిండు మరి ఇప్పుడు బంగారం దొరుకుతలేదా లేకపోతే బంగారం షాప్లలో ముఖ్యమంత్రికి పతార లేదా ఒక్క అలాగానే బంగారం తులం బంగారం ఎవరు రాలేదు ఇట్లా ఒకటి కాదు రెండు కాదు చార్సో వీస్ హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి నిన్నటితో కరెక్ట్ గా నాలుగు వందల ఇరవై రోజులు గడిచింది అందుకే మన అందరూ ఎక్కడో అక్కడ మహాత్మా గాంధీకి పోయి దండం పెట్టి చెప్పారు అయ్యా గాంధీ గారు మరి నీవు మరణించిన రోజు ఈ రోజు నీ వర్ధంతి అయినప్పటికీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం ఆ డూప్లికేట్ గాంధీ ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీ ఆయన మనసులకు పో కళలకు పోయి ఆయన చెప్పు రాహుల్ గాంధీ గారు వచ్చి రేవంత్ రెడ్డికి ఆదేశం ఇచ్చినట్టు ఆయన కొంచెం బుద్ధి చెప్పు అని చెప్పి నిన్న మన వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా కార్యక్రమం నిర్వహించారు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు